హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ప్రిన్సెస్ కేస్ బీచ్. ఈ బీచ్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది షిప్ నుంచి మొత్తం ఈ వీడియోలో చూద్దాము. ప్రిన్సెస్ కే బీచ్లో ఏంటంటే పోర్ట్ లేదు, అందుకనే షిప్ సముద్రంలోనే యాంకర్ వేస్తారు. యాంకర్ వేసిన దగ్గరికి టెండర్ బోట్లు అనేవి వస్తాయి. టెండర్ బోట్లోకి అందరూ గెస్ట్లు అయినా క్రూ అయినా అందరూ కూడా టెండర్ బోట్లోకి ఎక్కేసి టెండర్ బోట్ నుంచి మనం ప్రిన్సెస్ కే బీచ్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నది టెండర్ బోట్. ఇప్పుడు టెండర్ బోట్లో ఉన్నాము. టెండర్ బోట్ వచ్చి ఫ్రీగానే తీసుకుని వెళ్తారు బీచ్కి కూడాను. టెండర్ బోట్ నుంచి బీచ్కి ఓన్లీ 3 మినిట్స్లో తీసుకెళ్ళిపోతారు, చాలా దగ్గరే. కాకపోతే ఇక్కడ పోర్ట్ లేదు కనుక అంత పెద్ద షిప్నేమొచ్చు మోరింగ్ చేసే దానికి ఫెసిలిటీస్ లేవు. నెక్స్ట్ ఏంటంటే డెప్త్ కూడా చాలా తక్కువ, అందుకని ఈ డెప్త్లు ఉండే దగ్గరే యాంకర్ వేస్తారు. ఆ యాంకర్ వేసి అక్కడి నుంచి టెండర్ బోట్లో నుంచి మనం బీచ్ దగ్గరికి వెళ్తాము. బీచ్కి వెళ్ళాక ఆ బీచ్లో ఎంజాయ్ చేసి అక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఫుడ్ అయినా ఏదైనా షాపింగ్ అయినా అంతా. ఇది కూడా ఐలాండ్ ప్రిన్సెస్ కేస్ అని చెప్పేసి. ఇప్పుడు మనం వచ్చాము ప్రిన్సెస్ కే బీచ్కి. అది చూస్తున్నాం కదా, మనం టెండర్ బోట్లో ఉన్నాము. టెండర్ బోట్ నుంచి డైరెక్ట్గా మనం చూసారు కదా, అలాంటివి టెండర్ బోట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అందులో షిప్లో నుంచి తీసుకెళ్ళడానికి మళ్ళీ షిప్లో రిటర్న్ తీసుకురావడానికి కూడా టెండర్ బోట్లు కూడా కింద పైన ఉంటుంది. సిట్టింగ్ ఎక్కువ మంది పడతారు అందులో కూడాను. పర్లేదు, ఓన్లీ 3 మినిట్స్ దగ్గరే, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తుంది ప్రిన్సెస్ కేస్ బీచ్. ఇది బీచ్లోకి వచ్చి స్నానం చేసుకుని ఎంజాయ్ చేసుకుని మళ్ళీ షిప్లోకి వెళ్ళిపోవచ్చు. బీచ్ అయితే చాలా బ్యూటిఫుల్ బీచ్, చాలా బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ షిప్ కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది. కాకపోతే పోర్ట్ లేదు కనుక పోర్ట్కి అయితే షిప్ రాదు. యాంకర్ వేసి ఉంటుంది. యాంకర్ దగ్గర నుంచి మనం టెండర్ బోట్లో వస్తాము. ఇక్కడ వైఫై ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. గిఫ్ట్ షాప్లో షాపింగ్ అంతా ఉంటుంది. ఇక్కడ బాగానే ఉంటుంది. ఐలాండ్ చిన్నదైనా సరే చాలా మంచి బ్యూటిఫుల్ ప్లేస్. అందుకని ఇంతమంది ఎక్కువ గెస్ట్లు అందరూ వస్తూ ఉంటారు ఇక్కడికి.